శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పరిధిలోని ఉన్న గుమ్మయ్యపల్లి గ్రామంలో వెలసిన పురాతన శ్రీ మారెమ్మ దేవి ఆలయంలో అనాది కాలం నుంచి ప్రతి మంగళ శుక్రవారం ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అప్పటి నుండి అదే గ్రామానికి చెందిన దేవి అనే అబ్బాయి అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారి భక్తునిగా నిలిచిపోయి ప్రతి మంగళ శుక్రవారం అమ్మవారి ప్రార్థనలు, భజనలు, అమ్మవారి పూజలు చేస్తూ నిరంతరం అమ్మవారి సేవకి అంకితమయ్యారు. ఇలాంటి సందర్భంలో గ్రామ పెద్దలు, గ్రామస్తులు ప్రతి ఒక్కరూ పూజారి అయిన దేవరాజు స్వామిని అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చేయి చేయి కలిపి అదే గ్రామంలో దాతలు ముందుకు వచ్చి గోరంట్ల ధర్మవరం ప్రధాన రహదారికి పక్కనే స్థలం ఇవ్వటంతో అక్కడ అమ్మవారి ఆలయం అందరి సహాయ సహకారాలతో నిర్మించారు. ఆలయం నిర్మాణం పూర్తి చేసుకున్న అనంతరం ప్రత్యేక పూజలు ఈ నూతన దేవాలయంలో చేస్తున్న తరుణంలో కొందరి ఆలోచన మేరకు ఆలయం పైభాగాన స్ఫటిక శివలింగం, అదేవిధంగా అన్నపూర్ణేశ్వరి దేవిని ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ప్రతి శుక్రవారం, మంగళవారం ఆలయానికి వచ్చే అమ్మవారి భక్తులకు అన్నపూర్ణేశ్వరి దయ వలన నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి అమ్మవారి ఆలయానికి మారెమ్మదేవి ట్రస్ట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయడానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా మారెమ్మదేవి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ దేవి స్వామి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు తమిళనాడులో ఉన్న యూనివర్సిటీ సేవా విభాగంలోని డాక్టరేట్ అందించింది. ఈ సందర్భంగా డాక్టర్ దేవరాజు స్వామి మరింత ఉత్సాహంతో అనేక సేవా కార్యక్రమాలు వివిధ గ్రామాలలో గ్రామ వికాస సమితి ఏర్పాటు చేసి వాటి తరపున స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, చిన్నపిల్లలకు మాతాజీలను ఏర్పాటు చేసి విద్యా బోధన చేయిస్తూ ఏదైనా గ్రామంలో ఆలయ నిర్మాణం కోసం దాతలు వచ్చి అడిగితే తమకు తోచిన విధంగా ధన వస్తు రూపమైన సహాయ సహకారాలు అందిస్తూ మారెమ్మదేవి ఆలయంలో జిల్లా స్థాయిలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా మారెమ్మదేవి ఆలయం గుమ్మాయ గారిపల్లి ఆనిక అని అనగానే తెలియని వారు ఎవరూ లేరనే విధంగా ఆలయ trust chairman doctor Devaraju Swami ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ఆలయం వద్ద తెలుగు పండుగలు అయినటువంటి తొలి ఏకాదశి, ఉగాది, వినాయక చవితి, దసరా ఇలాంటి పండుగ సందర్భాల్లో తొలి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనం కల్పించి ఆలయ ప్రతిష్టను నలుమూలలా చాటుతున్నారు. అంతేకాకుండా తొలి ఏకాదశి రోజు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. అదేవిధంగా ఉగాది పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం 2 రోజుల పాటు గ్రామం మొత్తం ఈ దేవాలయం వద్ద పండుగ చేసుకోవటం ఒక విశేషం. అందులో భాగంగా మొదటి రోజు అమ్మవారి పల్లకి గ్రామం మొత్తం ప్రతి ఇంటికి మోసుకుంటూ వెళ్లి గ్రామోత్సవం నిర్వహిస్తారు. రెండవ రోజు అమ్మవారికి ప్రతి ఇంటి నుంచి జ్యోతి బోనాలు తీసుకుని వచ్చి అమ్మవారికి సంభవిస్తారు. ఈ గ్రామం మొత్తం ప్రతి ఇంటి నుంచి అమ్మవారికి పసుపు, కుంకుమ, సారె తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. అదేవిధంగా నవరాత్రిలో భాగంగా 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో మారెమ్మ దేవి భక్తులకు దర్శనమిస్తూ 9 రోజుల పాటు నిత్య పూజలు, నిత్య అన్నదానం నిర్వహించి దసరా రోజున గ్రామం మొత్తం ప్రజలంతా ఈ ఆలయం వద్దకు చేరుకుని ఘనంగా దసరా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం చూడటానికి ఇతర రాష్ట్రాల నుండి ఈ గ్రామానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరవుతారని, ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని గ్రామస్తులు తెలిపారు.
ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ దేవరాజస్వామి మాట్లాడుతూ, మా గ్రామం కోసం, అమ్మవారి కోసం నేను నిరంతరం కృషి చేస్తానని, మా జిల్లా స్థాయిలో మా గ్రామం ఒక పేరు వచ్చే విధంగా నేను అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తానని, ప్రతి ఒక్కరికి ఏ సహాయం కావాల్సిన ఆలయం ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రతిభా అవార్డులు అందించడంలోనూ ముందుండి నడిపిస్తామని తెలిపారు. ఇప్పటికైనా మా గ్రామం మా అమ్మవారి దయ వలన ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి ప్రార్థిస్తున్నానని తెలిపారు.
వచ్చేయమ్మా, మీరు వెనక్కి వచ్చేసి వచ్చేయండి వెనక్కి. అసలు అడ్వర్టైజ్ కరెంట్ లేదు మాది ఈరోజు.
తల్లిదండ్రుల పాదాల శరణార్థి గోవింద. ఓం నమో పార్వతీ హర హర మహాదేవ శంభో శంకర.
ఈరోజు అన్నదాన కర్తలు వచ్చి కొత్తపల్లి నుంచి నరసింహారెడ్డి భాగ్యమూల అన్ని పెట్టండి. పక్కన వచ్చేయండి.